హైదరాబాద్ షెర్రిగూడ పరిధిలోని హెచ్‌పీసీఎల్ బంక్లో పెట్రోల్లో నీళ్లు కలిసిన ఘటన కలకలం రేపింది. మహేష్ అనే వ్యక్తి నిన్న రాత్రి తన బెజ్రా కారులో పెట్రోల్ నింపించుకున్నాడు. అయితే ఈరోజు ఆ కారు ఆగిపోవడంతో మెకానిక్ వద్దకు తీసుకెళ్లగా నీళ్లు కలిసిన పెట్రోల్ వల్లే సమస్య వచ్చిందని మెకానిక్ వెల్లడించాడు. దీంతో ఆగ్రహించిన మహేష్ బంకుకు చేరుకుని వాటర్ బాటిల్లో పెట్రోల్ నింపగా అందులోనూ నీళ్లు కలిసినట్లు బయటపడింది. దీంతో బంకు సిబ్బందితో ఘర్షణకు దిగాడు. ఈ ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సంబంధిత అధికారుల దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు.
పెట్రోల్ పెడితే
పైకి వెళ్తుంది. వాటర్ ఇంకో ఈడికి వచ్చింది.
నేను చెప్తున్నా వాటర్ కాదు అది.
ఈడికి వచ్చింది.
వాటర్ అయితే మనం ఇప్పుడు మొత్తం పెట్టిన నేను చెయ్యి మొత్తం పెట్టిన చెయ్యి వాటర్ అయిందనుకో మన చెయ్యి ఆరదు. మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాం. వాటర్ అయితే
కాదన్నా.
మంట మామూలుగా వాడుతుంది.
బ్రదర్ బ్రదర్ సరేనే.
అది ఇదే పోతుంది
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది?
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
చెప్తా,
ఎందుకు మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి పెట్రోల్ ఉన్న కాడికి
వాటర్ కలవంది అట్లా రాదు. ఆ వాటర్ కింద అట్లా అసలు రానే రాదంటే వెంటనే అది కలిస్తే మనం.
నేనేమన్నా ఈడికి తీసేద్దామని.